హలో అండి, hi, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఎండు కొబ్బరితో చేసినటువంటి రవ్వ లడ్డు. చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ, పాకం పట్టే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. మరి అంత టేస్టీ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం. నెయ్యి చక్కగా వేడైపోయిన తర్వాత దీనిలోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. నేను ఇక్కడ జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు కిస్మిస్ మంచిగా ఫ్రై అయిపోయి కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే నెయ్యిలో ఇప్పుడు కప్పు వరకు, అంటే మీరు ఏదైనా ఒక కప్పు తీసుకుంటే ఆ కప్పుతో అన్నమాట, కప్పు వరకు రవ్వను తీసుకొని ఈ నెయ్యిలో మంచి కలర్ వచ్చి అలాగే మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దాదాపు 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఏమాత్రం వదిలేసినా కూడా రవ్వ అనేది అడుగు పట్టేసుకుంటుంది, అంత బాగుండదు టేస్ట్ అనేది. ఇప్పుడు ఈ రవ్వ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ ఈక్వల్గా ఇలా డ్రై కోకోనట్ తీసుకోవాలి. నేను ఇక్కడ గ్రేట్ చేసుకున్నాను కొబ్బరిని. మీరు ఇక్కడ పచ్చి కొబ్బరినే యూస్ చేయొచ్చు, కానీ నేను ఎండు కొబ్బరితో చేద్దామనే ఉద్దేశంతోనే ఎండు కొబ్బరి వేసాను అనమాట. ఇప్పుడు ఈ రవ్వ ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కదా, ఇది కాస్త ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఈ కొబ్బరి కూడా కాస్త ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి వేసాక ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొబ్బరి అలాగే రవ్వ కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగా దీనిలోకి చక్కెరని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3/4 కప్పు చక్కెర వేస్తున్నాను. మీరు కాస్త స్వీట్ ఎక్కువ తినేవారైతే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది, మరీ స్వీట్గా లేదు, అలాగని మరీ చప్పగా లేకుండా ఆడికడికి కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఈ విధంగా చక్కెర వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మిశ్రమాన్ని అంతా కూడా అన్ని కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్నాక ఫ్లేవర్ కోసం కాస్త యాలకుల పౌడర్ వేద్దాం. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. ఇది కూడా వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి. వదిలిపెట్టేసామంటే అడిగంటుకోపోతుంది. అలాగే ఈ ఫ్లేమ్ వేడికి చక్కెర అనేది కూడా కరిగిపోతూ ఉంటుంది కాబట్టి చూసుకుంటూ ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ చక్కెరతో చేశాను, కావాలంటే బెల్లంతో అయినా కూడా చేసుకోవచ్చు. రవ్వ లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చక్కెర అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతో కప్పు వరకు కాచి చల్లార్చినటువంటి పాలను కూడా తీసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. నేనైతే కప్పు వరకు వేసాను. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ బట్టి ఇంకా పడతాయంటే మీరు కాస్త యాడ్ చేసుకోవచ్చు కాచి చల్లార్చిన పాలు. ఈ విధంగా వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి, ఉండలేం లేకుండా. అలాగే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది వేడిగా ఉంది కదా, ఒక 2 నిమిషాలు మనం ఇలా కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకొని వదిలేసామంటే కాస్త గోరువెచ్చగా అవుతుంది. ఆ తర్వాత మనకి ఈ రవ్వ అంతా కూడా సెట్ అయిపోతుంది. కాస్త పొడి పొడి ఉన్నట్లయితే కనుక దీనిలోకి కాస్త నెయ్యిని అలాగనే పాలు వేసుకొని మరి కాస్త మీకు లడ్డు కట్టడానికి వీలుగా ఉండేటట్టుగా చేసుకొని లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఈ జీడిపప్పు పలుకులు కిస్మిస్లు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని మనకు కావాల్సినంత సైజులో ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ రవ్వ లడ్డుని ప్రిపేర్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పాకం పట్టే పని కూడా లేకుండా పిల్లలైనా కూడా చేసుకునేంత ఈజీగా ఈ ఎండు కొబ్బరి రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి చూస్తారు కదా ఫ్రెండ్స్, మిగతావి కూడా చేసేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి కొబ్బరి రవ్వ లడ్డులు రెడీ అయిపోయినట్టే.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పాకం పట్టే పని కూడా లేదు కాబట్టి ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం. Thank you for watching friends. Bye bye.